హలో,
ఎరా ఎక్కడుంటానన్నారు?
వాళ్ళ దగ్గర నుంచి ఇంకా ఫోన్ రాలేదు సార్.
పోనీ నువ్వే చేయొచ్చుగా.
వాళ్ళు నా ఫోన్ ఎత్తారు సార్.
ఏంటి బాస్ ఫోన్ కూడా ఎత్తరా?
బాస్, నేను బాస్ ఏంటి సార్? నేను బాస్ కాదని చెప్తే నమ్మరు మీరు.
ఈసారి వాళ్ళ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ వస్తే నాకు పాస్ చేయి.
నేను బాస్ ఏంటి సార్? నా బొంద బాసు. ఎక్కడికి? పంది ఉన్నట్టున్నారు. అంటే ముగ్గురా?
సార్ మేం సార్.
మీరా?
అవును సార్.
సరే రే రే, మీరు జాగ్రత్తగా నన్నే ఫాలో చేయండి. ఈసారి ఎలాగైనా సరే కిడ్నాపర్స్ పట్టుకోవాలి.
Okay sir, okay sir.
Okay okay అని ఇంకా ఇక్కడే తెచ్చారంట.
Sir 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 వెళ్తున్నా సార్.
వెళ్ళండి.
రే బావా, ఇటు వెళ్దాంరా.
పద పద. బ్రహ్మి ఫోన్ చేద్దాం. ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
హలో, అరే ఎక్కడున్నారా?
ఏం బ్రహ్మి, మా కోసం వెయిటింగా? నువ్వు మాకు కనిపిస్తున్నావు బాస్.
బాస్ ఏంట్రా? బాస్ అంటే ఎక్కడో
మేము ఆ మాట అన్నాం కాబట్టి నువ్వు బయటకు వచ్చి, లేకపోతే అక్కడే పడి ఉండేవాడివి.
ఏడ్చావులే.
ఇంతకీ డబ్బులు తెచ్చావా?
ఆ శృతిని తెచ్చావు మరి?
నువ్వు డబ్బులు ఇస్తే మేము శృతిని అప్పగిస్తాం.
సరే, డబ్బు ఎక్కడి వాళ్ళ చెప్పు.
నీ వెనకాల ఎస్టీడీ బూత్ ఉంది, దాని పక్కన ఉన్న డస్ట్బిన్ లో పడే.
డస్ట్ బిన్ లో పడేయాలా?
యా, డస్ట్బిన్ లోనే పడే.
అయ్యి బాబోయ్, పది కోట్లు డస్ట్ బిన్ లో పడేయటం ఏంట్రా బాబు?
రే విజు, మన ప్లాన్ ప్రకారం నువ్వు స్పాట్కి వెళ్ళిపో.
ఓకే.
ఓకేనా అన్నా? ఓకే.
ఎరా
ఆ డబ్బు మొత్తం డస్ట్ బిన్ లో పడేయమంటున్నారు సార్.
వాళ్ళు ఎక్కడ వేయమంటే అక్కడ వేసేయి.
మరి డస్ట్ బిన్ ఎలా?
ఏంటంట?
డస్ట్ బిన్లో వేయమన్నారంట.
డస్ట్బిన్.
అరే నువ్వు నా చేతిలో తప్పించుకోలేవురా.
షిట్, ఇదేంటిది? డివైస్ మూవ్ అవుతుంది, డివైస్ మూవ్ అవుతుంది చూడండి మేడం.
సార్, కిడ్నాపర్ దొరికాడు సార్.
బ్యాగ్ మూవ్ అవుతుందిరా దరిద్రుడా.
డబ్బు మూవ్ అవటం ఏంటి సార్?
వెంటనే చెక్ చేయండి.
కదలటం ఏంటి సార్? Thank you boss, మన ప్లాన్ వర్కౌట్ అయింది. మీరు ఎలాగైనా ఎస్కేప్ అవ్వండి.
సార్, ఇదంతా ఇతని ప్లానే సార్. వీడే sir kidnapper.
Sir sir తొందరగా ఎక్కండి సార్, పోలీసు వచ్చేస్తున్నారు.
ఇదిగోండి సార్ పాస్పోర్ట్, లోపల టికెట్ కూడా ఉంది.
Okay sir, bye bye, take care. పొట్టాడు చచ్చినా మళ్ళీ రాడన్న ఇండియాకి.
పొట్టుని భలే పంపించేసినాం రా.
అయిపోయింది
హలో,
మీ వెనకున్న ఇన్నోవాలో శృతి ఉంది, మీరు తీసుకెళ్ళొచ్చు.
శృతి వెనకాల కారులో ఉందంట.
మేడం ఏ కారణం చెప్పారు?
ఇన్నోవా కారు అని చెప్పారు.
అయ్యో అయ్యో.
శృతి, అమ్మ శృతి.
మన స్పీడ్ సీమా ప్లాన్ ఏం వర్కౌట్ అయిందిరా. సూపర్ రా వెంకట్.
అరే మామ, అందులో జాకీ చాన్ మస్తు ప్లాన్ చేసిండు రా బాయ్ కాదా? ఓ బ్రూస్లీ, నేను కూడా వచ్చారా?
అన్నా అన్నా అందుకే నా అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమా చూడమనేది. మరి
నీ అంకమ్మ.
రే విజు, నేను రాఘారావు గారి ఇంటికి వెళ్ళి డబ్బు ఇచ్చేసి వస్తాను.
ఓకేరా.
మీ రూమ్కి వెళ్ళండి.
రే జాగ్రత్త రా, జ్యోతిలక్ష్మి తెలిస్తే.
రే రేపైనా తెలుస్తుందిరా, నేను చూసుకుంటాను కదా.
సరేరా,
అన్నా, జ్యోతి లక్ష్మికి ఫోన్ చేస్తా, మాట్లాడితే మాత్రం దొరికిపోతావు. ఈ డబ్బు చేరాల్సిన చోటకి చేరేదాకా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయ్, అర్థమైందా?
సరే అలాగే, సరే అలాగే.
ఓకేనా? Okay
bye bye రా.
అరే బాయ్ రా వెంకట్.
బానా.
జ్యోతిలక్ష్మి
స్విచ్ ఆఫ్ చేయలేదా?
స్విచ్ ఆఫ్ చేస్తే డబ్బుతో పాటు ఎస్కేప్ అయ్యాననుకుంటుంది, కట్ చేస్తే ఎవరితోనో ఉన్నాననుకుంటుంది.
అబ్బబ్బబ్బా, సాల్ట్ బిస్కెట్ తినగానే నీ బ్రెయిన్ ఎంత బాగా పనిచేసిందన్నా.
దేవి, ఇట్రా.
అమ్మా.
Thanks రా, అంతా నీ వల్లే నా లైఫ్ నాకు చూపించావు. తీసుకో.
అయ్యో, ఇప్పుడు ఎందుకు మేడం?
నువ్వు హెల్ప్ చేసింది నా ఒక్కదానికే కాదు, ఎంతో మంది అనాథలకి. తీసుకో.
Thank you అమ్మా. అమ్మా పాస్వర్డ్.
ఓ సారీ, దా. దీని పాస్వర్డ్ నీకు తెలీదా?
నాకెలా తెలుస్తుందమ్మా?
మరి ఆ రోజు దీంతో ఎలా షూట్ చేసావు?
అది అమ్మా, అప్పుడు
చెప్పు దేవి, ఎలా షూట్ చేసావు?
ఆ- ఆ రోజు వెంకట్ బాబు.
వెంకట?
ఆ, ఇది షూట్ చేసింది ఆయనేనమ్మా.
మరి నా దగ్గర ఏం తెలియనట్టున్నాడేంటి? చెప్పొచ్చు కదా.
చెప్పొద్దని పదివేలు ఇచ్చాడమ్మా.
స్విచ్ ఆఫ్ చేశాడేంటి?
శృతి అన్నా, Shruti.
Viju, Venkat phone switch off చేసి పెట్టుకున్నాడేంటి? వాడికి ఫోన్ ఇవ్వు.
అంటే వాడు డబ్బులు కట్టడానికి రాఘవరావు గారి ఇంటికి వెళ్ళాడు కదా.
మరి మీరెళ్ళలేదా?
అంటే మమ్మల్ని రూమ్ లో ఉండమన్నాడు, కానీ మేము కేఫ్ లో ఉన్నాం. ఏమైనా ప్రాబ్లమా శృతి?
లేదు, నేను మళ్ళీ చేస్తాను, పెట్టి.
హలో
హలో, నేను శృతిని మాట్లాడుతున్నానండి, హీరోయిన్ శృతిని.
మీరే అండి? మీ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నానండి. రేపు రిజిస్ట్రేషన్ పెట్టామంటారా?
మీ ఇష్టం.
అయితే రిజిస్టర్ తో మాట్లాడతాను. డబ్బులు ఎప్పుడు పంపిస్తున్నారండి? ఈవినింగ్ లో పంపిస్తారా?
ఇంకా రాలేదా?
అంటే అమౌంట్ ఆన్ the way అనమాట. వెయిట్ చేస్తానులేండి. ఈ రోజు మీరు రాకపోతే రేపు విజయవాడ పార్టీకి ఇచ్చేద్దాం అనుకున్నానండి. అవసరం కదండి, పైగా మీకు ఇచ్చిన గడువు ఈ రోజుతో పూర్తి అయిపోతుంది. పోన్లేండి, టైంకి తెచ్చేస్తున్నారు కదా, రండి.
అసలు ఆ టైంలో కాటం ఇంటికి వస్తాడని వెంకట్కి ఎలా తెలుసు?
అమ్మా, మొన్నొకసారి అమ్మగారు కూడా వెంకట్తో ఫోన్లో మాట్లాడారు.
అమ్మేంటే?
అవునమ్మా, పక్కకెళ్ళి మాట్లాడుతుంటే పేరు వినిపించింది.
శృతి,
నీకు వెంకట్ నా ఫ్రెండ్ గానే తెలుసు అంతేగా?
నీ ఫ్రెండ్ కదా, ఏమైంది అతనికి?
Just shut up! వెంకట్కి ఎందుకు ఫోన్ చేస్తున్నావు? గంట నుంచి కాటంకి వెంకట్కి ఊరికి ఫోన్లు చేస్తున్నావు. వెంకట్ చేతికి డబ్బు రాగానే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అదేంటి, డబ్బు కాటం దగ్గర కదా ఉండాల్సింది.
నీకు తెలిసి కాటంతో పాటు కిడ్నాపర్స్ ఇద్దరున్నారు. నువ్వు కాటంతో కలిసి ప్లాన్ వేసావు.
నేను వెంకట్తో కలిసి ప్లే చేసి, కానీ డబ్బు రాగానే వాడు కూడా మారిపోయాడమ్మా.
అసలు కిడ్నాప్ ప్లాన్ చేసిందే వెంకట్. నువ్వు సంపాదించిన డబ్బంతా శరణాలయానికి ఇవ్వాలనుకున్నావు. వద్దంటే ఒప్పుకో, అది నీ డబ్బు, కానీ నాకు కావాలి. ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు వెంకట్ నా దగ్గరకు వచ్చాడు. నువ్వు మా అమ్మాయి ఫ్రెండ్వి కదా?
Boy friend.
ఓ
అందరికీ ఏ రిలేషన్ అయినా అమ్మ తర్వాతే ఉంటుంది. మా అనాథలకి అమ్మ కూడా ఫ్రెండ్స్ తర్వాతే వస్తుంది.
పాపం. ఏం కావాలి నాన్న?
పాపను షేర్ కావాలి. మీకు డబ్బు సంపాదించే శృతి కావాలి, నాకు శృతి సంపాదించే డబ్బు కావాలి. బేసిక్గా మన ఇద్దరికి కావాలి. పది కోట్ల అనాథాశ్రమం పడేయడానికి ఇష్టం లేదని నాకు తెలుసు.
రేయ్, డబ్బు కోసం ఫ్రెండ్స్ ఉంటారేమో కానీ అమ్ముండదు. అవుట్.
మీ గురించి నాకు తెలుసా అంటే ఇవాళ మ్యాటర్ డిస్కస్ చేయడానికి వాడు ఎవరినో ఇంటికి పిలిచారుగా. నువ్వు ఫోన్లో మాట్లాడుతుంటే అంతా విన్నాను. బేసిక్గా నేను మీకు తోడవుతే శృతిని ఈజీగా మోసం చేయొచ్చు. ఆలోచించుకోండి.
ఏరా కటం మందేస్తున్నావా? నీతో మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రా. ఏం కావాలి నాన్న?
పాపను షేర్ కావాలి.
ఇది షూట్ చేసింది వెంకటేనమ్మా. చెప్పొద్దని పదివేలు ఇచ్చాడమ్మా.
అర్జెంటుగా నేను కలవాలి. I go to Venkat.
Okay coming. మీ అమ్మ ఆ గుండుగాడికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టేద్దాం.